హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను చూద్దాం. Insmed Incorporated, ticker I N S M. ఈ సమీక్ష మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Insmed Incorporated ఉపవర్గానికి చెందినది. ఫార్మా హోల్డింగ్ నూట పదకొండు సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో ఫలితాల ఆధారంగా ఆర్డర్ పట్టిక కోసం చూడండి. సందేహాస్పద కంపెనీకి సంబంధించిన మొత్తం ఫలితం పది పాయింట్లలో మైనస్ తొమ్మిది పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం ఒకటి పాయింట్ రెండు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మాస్ స్టాక్ మార్కెట్ యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి మైనస్ తొమ్మిది పాయింట్ ఐదు పాయింట్ల స్కోర్కి వ్యతిరేకంగా Insmed Incorporated కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ఇన్స్మెడ్ ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. Insmed Incorporated రెండు వందల ఐదు పాయింట్ తొమ్మిది శాతం మార్పును చూపించింది. ఏడు పాయింట్ నాలుగు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Insmed Incorporated పద్నాలుగు పాయింట్ నాలుగు ఏడు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ మూడు వేల నూట డెబ్బై ఎనిమిది డాలర్లు బిలియన్లు. Insmed Incorporated సున్నా పాయింట్ నాలుగు ఐదు ఐదు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఇరవై ఏడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నాలుగు వందల తొంభై రెండు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Insmed Incorporated సున్నా పాయింట్ సున్నా ఐదు ఐదు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ద్వారా ఆక్రమించబడిన షేర్ల పోలిక తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Insmed I N C market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ నాలుగు ఐదు ఐదు శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా ఐదు ఐదు శాతం.
ఇది మారకపు విలువ వాటా కంటే ఎనభై ఎనిమిది శాతం తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అప్పులు ఒకటి రెండు మూడు ఎనిమిది బిలియన్లు. ఈక్విటీలో నాలుగు వందల యాభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ ఆర్థిక బాధ్యతలపై ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభం యొక్క నిష్పత్తి సున్నాకి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం యొక్క సగటు నలభై రెండు పాయింట్ తొమ్మిది, ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ తొమ్మిది వందల పద్నాలుగు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల అంచనా ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు ప్రతికూలమైనది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది. ఉపవర్గం సగటు ఐదు మరియు ఉపవర్గం సగటు కంటే ఆరు వందల తొంభై ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ సూచికలకు కంపెనీ మార్కెట్ ధర అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వందల అరవై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ విక్రయ సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ రెండు వందల యాభై ఒక్క పాయింట్ మూడు శాతం, ఉపవర్గంలో సగటు పదకొండు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ ఒకటి నాలుగు రెండు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల ఇరవై శాతం తక్కువ. ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధర యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Insmed INC రీవాల్యుయేషన్ వైపు కాకుండా. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం పదకొండు వేల మూడు వందల ఎనభై ఒక్క వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గానికి మూడు వేల ఐదు వందల అరవై మూడు వేల డాలర్లు.
ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం మైనస్ ఏడు వందల పద్దెనిమిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ఎనభై మూడు పాయింట్ ఒకటి వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు వందల అరవై ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం రెండు వందల ఎనభై ఆరు డాలర్లు వేలు. ఉపవర్గంలో ఏడు వందల పదిహేను వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట యాభై శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం ఎనిమిది పాయింట్ మూడు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ ఐదు శాతం. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. Insmed Incorporated ఉపవర్గంలో ఈ స్థాయి యాభై రెండు శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క షేర్లు సుమారుగా షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Insmed Incorporated కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు డెబ్బై తొమ్మిది డాలర్ల తొంభై ఒక్క సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు తొంభై ఏడు డాలర్ల యాభై ఐదు సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు ఇరవై రెండు శాతం. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్ నిర్ణయాలలో ఖచ్చితంగా ప్రతిదీ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఆధారంగా Insmed Incorporated సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు డెబ్బై తొమ్మిది డాలర్ల తొంభై రెండు సెంట్లు ధరతో విక్రయ వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ యొక్క అంచనా అంచనా విధానం ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక లాభం యాభై ఏడు పాయింట్ ఒకటి వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నూట రెండు పాయింట్ ఏడు నాలుగు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ పిఎఫ్ఈ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా చక్కని ప్రేక్షకులు.